రీసెంట్గా వైసీపీ పార్టీకి విజయసాయి రెడ్డి రాజీనామా చేయడం జరిగింది. ఆయన రాజీనామా అనేది వైసీపీ పార్టీకి ఒక రకమైన ఎదురు దెబ్బ అని చెప్పుకుని, ఎందుకంటే క్లిష్ట పరిస్థితులు ఉన్న సమయంలో ఆయన పార్టీని వీడిపోవడం అనేది పార్టీ మీద ఒక రకమైన అభిప్రాయం, పార్టీ భవిష్యత్తులో నిలబడదనే ఒక అభిప్రాయాన్ని అయితే ఆయన కల్పించి వెళ్ళటమే జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో ఆయన ఇప్పటి వరకు కూడా రాజ్యసభలో వైసీపీ పార్టీ తరఫున రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. వైసీపీలో రాజ్యసభలో వైసీపీ సభ్యులందరికీ కూడా రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు రాజ్యసభ పక్ష నేతగా. అయితే ఇలాంటి సందర్భంలో ఆయన వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు కాబట్టి ఇప్పుడు రాజ్యసభలో వైసీపీ రాజ్య పక్ష నేతని ఎన్నుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇలాంటి సందర్భంలో ఆ ప్లేస్ని ఎవరికి ఇస్తారని చెప్పేసి చాలా ఆసక్తి నెలకొందనమాట. అయితే ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఆ ప్లేస్ని పిల్లి సుభాష్ చంద్రబోస్ ఏదైతే ఆయన ఒక బీసీ నేత, ఆయనకి ఇవ్వడమే జరిగింది. పిల్లి సుభాష్ చంద్రబోస్కి రాజ్యసభ పక్ష నేత ఇచ్చినట్లయితే మనకి అర్థమవుతుంది. ఇప్పటివరకు కూడా ఎవరికి ఈ రాజ్యసభ సీట్ ఇస్తారు అని చెప్పేసి ఆసక్తి నెలకొన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఈ పేరుని సూచించారని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. మరి కొన్నాళ్ళు ఆయన రాజ్యసభ పక్ష నేతగా నియమిస్తారని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఒక మినిట్, thank you.